అందరికీ నమస్కారం. Welcome back to our channel creative home maker. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఒక స్నాక్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. పిల్లలు ఏదైనా స్నాక్ చేయమని అడిగినప్పుడు అప్పటికప్పుడు అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే సింపుల్గా, ఈజీగా, చాలా టేస్టీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట బిస్కెట్స్. సో మరి దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారీ విధానం ఏంటో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. Let's start the video. So ఇప్పుడు మనం చేయబోయే బిస్కెట్స్కి ఇక్కడ నేను మెజర్మెంట్స్ చెప్తున్నానండి. మీరు ఏదైనా సరే ఒక కప్పు కానీ గ్లాస్ కానీ కొలత తీసుకోవచ్చు. సో ఒక కప్పు, 1.5 కప్పుతో నేను ఇక్కడ గోధుమ పిండి తీసుకుంటున్నానండి. ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకుంటున్నాను. అలాగే మనం ఏ కప్పుతో గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు దాకా bombayravva తీసుకోవాలి. సూజీ అంటారు కదా, bombayravva అరకప్పు. అలాగే అరకప్పు పంచదార తీసుకోవాలి. ఇక్కడ పంచదారను పొడి చేయడం కానీ కరిగించడం కానీ ఏవి చేయకూడదండి. డైరెక్ట్గా పంచదార ఇలా వేసేయాలి. చూస్తున్నారు కదా. అలాగే కొద్దిగా ఎండు కొబ్బరి పొడి తీసుకోవాలండి. దీనికే మెజర్మెంట్ అవసరం లేదు, కొంచెం ఎక్కువగా వేసుకున్నా బాగానే ఉంటుందన్నమాట. నేను ఇలా ఎండు కొబ్బరిని తురుముకొని వేసుకున్నాను. తర్వాత ఒక టేబుల్ స్పూన్ నిండుగా తెల్ల నువ్వులు వేసుకోవాలి. నల్ల నువ్వులు వేసుకుంటే బాగుండదండి, ఉంటే తెల్ల నువ్వులు వేసుకోండి. తర్వాత కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకోండి మంచి స్మెల్ కోసం. అలాగే రుచి కోసం కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. కొలతలు మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి. 1.5 కప్పుతో గోధుమ పిండి తీసుకుంటే అరకప్పు bombayravva, అలాగే అరకప్పు పంచదార తీసుకోవాలి. ఇప్పుడు వేసుకున్న ఐటమ్స్ అన్నిటినీ కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. సో స్పూన్తో అయితే సరిగ్గా కలవదనేసి చేత్తోనే కలుపుతున్నాను. మనం నెయ్యి వేసాం కాబట్టి ఈ పిండి మొత్తానికి బాగా నెయ్యి పట్టించేటట్టుగా కొంచెం అలా రబ్ చేస్తున్నట్టుగా బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ రకంగా పిండి మొత్తం ఒక ఉంటలాగా ఫామ్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని ఒకేసారి వాటర్ వేసి కలుపుకోకుండా ఒక సగభాగం వరకు పక్కకు తీసుకుంటున్నాను. ఎందుకు ఇలా చేస్తున్నానంటే మనం వాటర్ వేసి కలుపుకుంటే పంచదార ఉంది కదండి, తొందరగా కరిగిపోతుంది. కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్ది కొద్దిగా, అంటే ఆయిల్ వేడైన తర్వాత ఒక వాయి అయిన తర్వాత మళ్ళీ రెండో షిఫ్ట్కి కొంచెం నీళ్ళు వేసుకొని మనము పిండిని ముద్దలాగా ఫామ్ చేసుకోవాలన్నమాట. నీళ్ళు కూడా ఎక్కువగా ముందే పోసేయకూడదండి, ఎందుకంటే పంచదార కదా తొందరగా కరిగిపోతుంది. సో కాబట్టి కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుని పిండిని చాలా గట్టిగా కలుపుకోవాలి. మనం చపాతీ పిండి కంటే కూడా చాలా గట్టిగా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ పంచదార మనకు అసలు కరిగిపోకూడదు. పంచదార కరిగితే పిండి చాలా లూజ్గా అయిపోతుంది. సో గమనిస్తున్నారు కదా, ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా చాలా గట్టిగా కలుపుకోవాలి పిండిని. మనం గట్టిగా కలుపుకుంటే అది మనం బిస్కెట్స్ చేసే వరకు కొంచెం లూజ్ అవుతుంది. అదే మనం ముందుగానే లూజ్గా కలుపుకుంటే ఇబ్బంది అవుతుందండి.
సో చూసారు కదా, పిండి ఇలా గట్టిగా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక రెక్టాంగిల్ షేప్ లాగా చేసుకోవాలన్నమాట. ఎక్కడ పగుళ్ళు అలా లేకుండా సాఫ్ట్గా చేసేసుకోవాలి. సో సైజ్ అన్నది మీ ఇష్టం అనమాట. లేదు మీరు చపాతీని రోల్ చేసుకున్నట్టుగా రోల్ చేసి బిస్కెట్స్ లాగా కొంచెం మందంగా అయినా కూడా కట్ చేసుకోవచ్చండి. నేనైతే ఇలా చేస్తున్నాను. సో ఇలా రెక్టాంగిల్ షేప్ చేసిన దాన్ని ఒక చాకు తీసుకొని ఇలా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఈ బిస్కెట్స్ కొంచెం మందంగానే ఉండాలండి. అలా అని ఎక్కువగా మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా మీరు కట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూస్తున్నట్టుగా కట్ చేసుకున్న తర్వాత వీటిని మళ్ళీ మనము అడ్జస్ట్ చేసుకోవాలండి. కొంచెం నొక్కుతున్నట్టుగా చేసి చుట్టూ ఉన్న అంచులన్నీ కూడా లెవెల్ చేసుకోవాల్సి ఉంటుంది. గమనిస్తున్నారు కదా, మరీ మందంగా ఉండకూడదు కాబట్టి ఒకసారి నేను పైనుంచి ప్రెస్ చేసినట్టుగా చేస్తున్నాను. బిస్కెట్స్ లాగా మనము చేసుకోవాలి. ఇలా చూస్తారు కదా, అన్నీ కూడా ఇలా చేసి పెట్టుకున్నాను. సో ఈ రకంగా ఉంటే మనకు బిస్కెట్స్ బాగుంటాయండి. సో ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టాను. ఆయిల్ కూడా వేడైంది. ఆయిల్ వేడైన తర్వాత మంటను చాలా లోలో పెట్టేసి బిస్కెట్స్ అన్నీ ఒక్కొక్కటిగా ఆయిల్లో వదిలేయాలి. సో ఇవి కాగడానికి చాలా టైం పడుతుంది కాబట్టి ఆయిల్ నిండుగా కూడా బిస్కెట్స్ వేయొచ్చు, ఏం కాదు. ఈ బిస్కెట్స్ని ఆయిల్లో వేసిన వెంబడే కదిలించకుండా ఒక 5 సెకండ్లు అలాగే వదిలేయాలండి. వాటంతకు అవే పైకి వచ్చేస్తాయి. అప్పుడు మనం రెండో వైపు కూడా తిప్పుకొని కాల్చుకోవచ్చు. సో ఇవి కాలడానికి టైం పడుతుంది కాబట్టి ఈలోపు మిగిలిన పిండిని కూడా మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ఇందాకట్లాగానే గట్టి పిండి ముద్దను తయారు చేసుకోవాలి. తర్వాత మనకు కావాల్సిన షేప్లో బిస్కెట్స్ని కట్ చేసుకోవాలి. అంటే ఒక వాయి అయ్యే లోపల మనం మళ్ళీ రెండో వాయికి రెడీ చేసుకోవాలన్నమాట. దీన్ని చపాతీ కర్రతో రోల్ చేసి కూడా బిస్కెట్స్ లాగా కట్ చేసుకోవచ్చు. అయితే మరీ పలచగా వస్తే బాగుండవండి బిస్కెట్స్, కొంచెం ఈ సైజులో ఉండాలి. చూస్తారు కదా, ఇక్కడ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచి తీసేయడమేనండి. అంతే, టేస్టీగా ఉండే బిస్కెట్స్ రెడీ అయిపోయినాయి. ఇక్కడ మనము పంచదారను అలాగే వేసాం కాబట్టి తినేటప్పుడు పంచదార పలుకుల్లాగా మనకు తగులుతూ ఉంటుంది. చాలా బాగుంటుందండి టేస్ట్. సో పంచదార పొడి వేస్ట్ చేసే కంటే కూడా ఇలా వేస్ట్ చేయడము ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. చూసారు కదా, బిస్కెట్స్ అన్నీ కూడా ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచుకోవాలండి. తర్వాత నెక్స్ట్ ఇంకో వాయిని కూడా ఇలాగే వేయించుకొని తీసేసుకుంటున్నాను. సో చూసారు కదా, టేస్టీగా ఉండే గోధుమ పిండి బిస్కెట్లు మనకి ఇక్కడ రెడీ అయిపోయినాయి. ఇవి ముందుగా ఆయిల్లోంచి తీసిన వెంటనే కొంచెం సాఫ్ట్గా ఉంటాయండి. తర్వాత ఒక 1 అవర్ పాటు గాలికి అలాగే ఆరబెడితే క్రిస్పీగా ఉంటాయండి. సో మరీ గట్టిగా ఏముండవు, క్రిస్పీగా తయారైపోతాయి. చూసారు కదా, మంచి టేస్టీగా ఉండే గోధుమ పిండి bombayravva బిస్కెట్లు రెడీ అయిపోయినాయి. మరి వీడియో ఎలా ఉంది? నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మన ఛానల్లో అన్ని వెజ్ రెసిపీసే ఉంటాయండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి అన్ని వీడియోస్ కూడా చెక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.